హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు మా ఇంట్లో సొరకాయ కర్రీ అండి. సొరకాయ కర్రీ ఎలా చేయాలో సింపుల్గా చూపిస్తాను చూడండి. నా స్టైల్లో చూపిస్తున్నాను ఇది. నేను వేరే ఛానల్లో చూసి కుక్ చేస్తున్న ఐటమ్సే ప్రతిదీ. నా ఓన్గా నాకు ఏది రాదండి. నేను మ్యారేజ్ అయినప్పటి నుంచి యూట్యూబ్లో చూసి వంటలు నేర్చుకున్నాను. యూట్యూబ్ లేకపోతే అసలు నేను ఏమైపోయేదాన్నో కూడా. నాకు అసలు ఏ వంటలు రావు. యూట్యూబ్లో చూసే ప్రతిదీ నేను నేర్చుకున్నాను నా మ్యారేజ్ అయిన తర్వాత. బిఫోర్ మ్యారేజ్ నాకు ఏ వంటలు రావు. ఆఫ్టర్ మ్యారేజ్ అయితే నేను యూట్యూబ్ పుణ్యమా అని అన్ని వంటలు నేర్చుకున్నాను. ఇప్పుడు ఈ సొరకాయ కర్రీ కూడా నేను ఒక ఛానల్లో చూసి మరి వండుతున్నాను. నేను వండే ముందు ఒక వీడియో చూసుకుంటానండి. ఏదన్నా ఒక వీడియో చూస్తాను కర్రీ చేసే ముందు అయితే కంపల్సరీ, ఎందుకంటే నాకేం రావు. అందుకే నేను ఏదో ఒక వీడియో చూస్తాను. ఆ కర్రీకి సంబంధించిన వీడియో చూసి ఇంకా ప్రిపేర్ చేస్తాను. సింపుల్గా అయ్యేది చూస్తాను, పెద్ద లాంగ్ ఉన్నాయి చూడను. సింపుల్గా వాళ్ళ స్టైల్లో వాళ్ళు ఎలా చేస్తారో చూసి అదే ఫాలో అయ్యి నేను చేస్తాను. కొన్ని బాగా వస్తాయి, కొన్ని కొన్ని అసలు బాగా రావు. బట్ ఇంకా ఏదో ఒకటి <laughs> చేస్తున్నాను కదా అనిపిస్తుంది. వంట అయితే వస్తుంది కదా అనిపిస్తుంది, అంతే అండి. ఫస్ట్ మనకు వచ్చినా రాకున్నా ఏదో ఒకటి ట్రై చేయాలి. ట్రై చేస్తేనే కదా మనకు సక్సెస్ అది ఫెయిల్యూర్ అని తెలిసేది, అంతే అండి. ఇంకా మార్నింగే లేచి ఇల్లు శుభ్రం చేసుకొని ఇంకా కిచెన్లోకి వచ్చానండి. కిచెన్లోకి రైస్ పెట్టేసి ఇంకా సొరకాయ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ సొరకాయ కర్రీ చాలా ఈజీగా చేసుకున్నాను. సింపుల్ సింపుల్గానే చేసుకున్నాను. దీంట్లో ఇంకా పొడులు అవి వేసి కూడా వేరే ఛానల్లో ఉన్నాయి, బట్ నేను అవన్నీ ఏమి వేయలేదు. చాలా సింపుల్గా, మేము ఉన్నది ఇద్దరమే కాబట్టి చాలా సింపుల్గా చేసుకున్నాను. సొరకాయ చాలా మంచిదండి మన హెల్త్కి. దాంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వీక్లీ ఒక వన్స్ అయినా తినాలి. అందుకే నేను ఎక్కువ సొరకాయ వీక్లీ వన్స్ అయినా ఒకసారి వండుతాను. ఇంకా పక్కనే టమాటా చారు పెట్టాను. ఇంకా ఈ కర్రీ టమాటా చారు కానికి టైం పడుతుంది. ఈలోపు మా హస్బెండ్ లేచారా లేదా చూడనీకి వెళ్ళాను. అతనైతే ఇంకా లేవలేదు. నేను మార్నింగే లేస్తాను, అతను కొంచెం లేట్గా లేస్తారు.
ఇంకా మా హస్బెండ్ అయితే లేచారు. ఆయన ఏం బ్రేక్ఫాస్ట్ చేయాలని అడిగాను. బ్రేక్ఫాస్ట్లోకి pooha చేయమన్నారు. వంట అయితే నాకు ఇష్టం వచ్చింది చేస్తాను. బ్రేక్ఫాస్ట్ అయితే మా ఆయన్ని అడిగి చేస్తాను, ఎందుకంటే ఇంకా తను ఇష్టంగా తింటారు కదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. అందుకే ఏం చేయమంటారు అని అడిగాను. pooha చేయమన్నారు. పోహాలోకి లెమన్, ఆయన లెమన్ స్క్వీజ్ చేసుకుంటారు, కానీ యాక్చువల్లీ మా ఇంట్లో లెమన్స్ లేవు, లెమన్స్ లేవని చెప్తున్నాను. అదే ఆయన ఇంకా ఆయన ఫోన్లో ఏదో వీడియో చూస్తున్నారు. ఎక్కడో టెర్రరిస్టులు అటాక్ చేశారంట పహల్ పహల్గామ్లో.
ఇప్పుడు మన కర్రీ ఎక్కడి దాకా వచ్చిందో చూద్దాం పదండి.
ఇంకా సొరకాయ కర్రీ ఆల్మోస్ట్ ఇంకా అయిపోయినట్టే అండి. ఇంకా కారం వేసి కొంచెం కొత్తిమీర అలా వేసి కొంచెం సేపు అలా ఉంచి దించేసా. ఇంకా టమాటా చారు చేయాలి. టమాటా చారులోకి వెల్లుల్లి, జీలకర్ర అవి కొంచెం గిల్లుకుంటున్నాను. వెల్లుల్లి గిల్లుకుంటున్నాను. జీలకర్ర దం జీలకర్ర ఆవాలు దంచుకుంటాను, కొంచెం కచ్చాపచ్చాగా దంచుకుంటాను. టమాటాలు అయితే బాగా ఉడికాయండి.
ఇంకా టమాటాలన్నీ ఇట్లా స్ట్రైనర్లో వేసి నేను మెత్తగా మెదుపుకుంటాను. నేను మిక్సీ జార్లో యాడ్ చేస్తుండే అండి, కానీ ఒకసారి మిక్సీ మొత్తము కింద పడి ఇల్లంతా అయిందండి. ఇంకా అప్పటి నుండి ఇలా స్ట్రెయిన్లో స్ట్రైనర్లో వేసి ఇట్లా మెత్తగా మెదుపుకుంటున్నాను. ఇది కూడా నేను ఒక రీల్లో చూశాను, బాగుంది కదా ఇది, చాలా సింపుల్గా ఉంది. ఇంకా మిక్సీలో అయితే వేడివేడిగా ఉంటుంది టమాటోలు, ఇంకా బయటకు వచ్చేస్తుంది, ఇల్లంతా అవుతుంది. ఇలా అయితే చాలా సింపుల్గా మెదుపుకోవచ్చు.
ఇంకా చింతపండు రసం కూడా యాడ్ చేస్తున్నాను. ఇంకా కొన్ని వాటర్ కూడా యాడ్ చేస్తే
ఇప్పుడు కొంచెం సాల్ట్, కారం మా టే మన టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇంకా చారులో కొంచెం బెల్లం అది యాడ్ చేస్తున్నాను. నాకు ఏ చారులో అయినా కొంచెం బెల్లం ఉంటేనే బాగుంటుంది టేస్ట్. మీరు కూడా చారులో బెల్లం యాడ్ చేస్తారా చెప్పండి. నాకైతే కొంచెం పులుపు అడ్జస్టింగ్ బ్యాలెన్స్ చేస్తుందని, పులుపుని బ్యాలెన్స్ చేస్తుందని బెల్లం యాడ్ చేస్తాను కంపల్సరీ. నేను ఏ చారులో అయినా, నేను ఇంట్లో చారు చేస్తే కంపల్సరీ బెల్లం యాడ్ చేస్తాను.
ఇంకా తాలింపు కోసం ఒక చిన్న కడాయి పెట్టి ఆయిల్ హీట్ చేసి జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి దంచి కచ్చాపచ్చాగా దంచి వేసుకున్నాను. కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకుంటాను. నేను పోపులో ఖచ్చితంగా ఇంగువ వేస్తానండి, మన జీర్ణశక్తి మెరుగుపరుస్తుంది కాబట్టి ఇంగువ యూజ్ చేస్తాను నేను. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పోపు మిశ్రమాన్ని ఆ చారులో కలపడమే. ఇంకా ఇంకా వేడివేడిగా టమాటా చారు అయితే రెడీ అయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేశాను.
ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి మా హస్బెండ్ పోహా చేయమన్నారు, ఇంకా పోహా చేస్తున్నాను. ఇది ఏం వీడియో షూట్ చేయలేదు, ఎందుకంటే రెసిపీ అందరికీ తెలిసే ఉంటుంది. ప్రత్యేకంగా దీనికోసం షూట్ చేసి చూపిమంటే చూపిస్తాను, కానీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. Easy and quick and easy recipe ఇది. మార్నింగ్ సెవెన్కి స్టార్ట్ చేస్తే నైన్ వరకు నా వంటలన్నీ కంప్లీట్ అయ్యాయి. నేను ఈరోజు ఏమేమి చేశానో చూడండి. వేడిగా అన్నం వండాను, వన్ కప్ రైస్, తర్వాత సొరకాయ కర్రీ, తర్వాత టమాటా రసం, చారు, ఇంకేదైనా అనుకోండి ఒక సెట్ ఎక్స్ట్రా, తర్వాత పోహా, బ్రేక్ఫాస్ట్గా పోహా చేశాను.
కిచెన్లో వర్క్ అంతా కంప్లీట్ అయ్యింది. ఇంకా హాల్లోకి వచ్చానండి. నేను డైలీ న్యూస్ చూస్తాను. తీన్మార్ వార్తలు అయితే పక్కా చూస్తానండి. డైలీ మార్నింగ్ చూస్తాను, నైట్ ఏం చూడను. మార్నింగే ఇంకా వంట అయ్యాక కాసేపు అలా రిలాక్స్ అయ్యి చూస్తాను, టీవీ చూస్తాను. న్యూస్ అయితే కంపల్సరీ వాచ్ చేస్తానండి. ఏంటంటే ఎక్కడ ఏం జరిగిందో మనకు కొంచెం ఈజీగా తెలుసుకోవచ్చు కదా. మరీ అలా ఉండకుండా ప్రతిదీ తెలుసుకుంటేనే బాగుంటుంది. కిచెన్లో ఉండి ఉక్కపోతకున్నాను కదా, కొంచెం సేపు అలా ఫ్యాన్ కింద రిలాక్స్ అవుతున్నాను. ఇంకా రిలాక్స్ అవుతూ టీవీ చూస్తున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి మా హస్బెండ్ అయితే వెళ్ళిపోయారు. ఈలోపు నేను నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసాను. ఇంకా రేపు మార్నింగ్ టిఫిన్ కోసం ఇడ్లీ ఇడ్లీ పిండి నానబెడుతున్నానండి. మినపప్పు ఇడ్లీ రవ్వ నానబెడుతున్నాను. ఇంకా ఇడ్లీ రవ్వ కడిగేసి మినపప్పు కడిగేసి పక్కన పెట్టాను. ఇది ఈవినింగ్ అలా రుబ్బుకుంటాను. ఇంకా కిచెన్ మొత్తం క్లీన్గానే ఉంది. మార్నింగ్ అన్ని వంట అన్ని గిన్నెలు వచ్చాయి. ఇంకా ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. గిన్నెలు తోమేశాను, అంత వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. పప్పు నానబెట్టేశాను. ఇంకా తీరిగ్గా కొన్ని బట్టలు మడత పెట్టు త్రీ టీవీ చూస్తూ తీరిగ్గా బట్టలు మడత పెడుతున్నానండి. బట్టలన్నీ ఫోల్డ్ చేస్తున్నాను. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. నేను వీడియోస్ తీసి పోస్ట్ చేస్తాను. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.